Welcome to J L T V seven news. ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే పొలిమేరల వరకు తరిమి కొడతాం, ప్రాంతం వాడే ద్రోహం చేస్తే ప్రాణాలతోనే పాతి పెడతాం అన్న కవి కాళోజీ మాటలు అక్షర సత్యమని ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి అన్నారు. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున ప్రారంభమైన ప్రజాపాలనలో స్వేచ్ఛ పునరుద్ధరణకు మొదటి ప్రాధాన్యతతో ముళ్లకంచెలు, ఇనుప గోడలు తొలగించామని ఆయన అన్నారు. ఆదివారం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లోని తెలంగాణ పదేండ్ల పండుగ, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా కనుల పండుగగా చూడముచ్చటగా జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తదనంతర వివిధ దళాలతో నిర్వహించిన కవాతులతో గౌరవ వందనం స్వీకరించారు. పెద్ద ఎత్తున జరిగిన కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, కాంగ్రెస్ నాయకులతో పాటు వేలాది మంది కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు. రాష్ట్ర సీఎస్ శ్రీమతి శాంతికుమారి, డీజీపీ రవిగుప్తా, ప్రభుత్వ ఉన్నతాధికారులు, అధికారులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత శ్రీమతి సోనియా గాంధీ పంపిన సందేశం వినిపించారు. ప్రముఖ కవి అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని సంగీత దర్శకుడు కీరవాణి స్వరపరచగా ఆ గేయాన్ని సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా సీఎం ప్రసంగిస్తూ రాష్ట్ర సంపద పెంచి ప్రజలకు పంచడానికి ఆర్థిక పునరుజ్జీవనం జరగాల్సిన అవసరం ఉందని, మేము అధికారం చేపట్టే నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా విధ్వంసం అయిందని తెలిపారు. గత ప్రభుత్వం పదేళ్ల పాలనలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో కూరుకుపోయిందని రేవంత్ రెడ్డి అనేక విషయాలు వెల్లడించారు. అందెశ్రీ రచించి పాడిన పాట విడుదల చేసిన సందర్భంగా పాట విన్న ప్రతి ఒక్కరూ చలించిపోయారు.
Release of Telangana State Song and its official rendition by our Honorable Chief Minister, sir.
ఒక్కసారి ఆ తెర పైన కూడా చూడండి, ముఖ్యమంత్రి గారు, సిఎస్ గారు, డీజీపీ గారు, ఇతర పెద్దలు కనిపిస్తూ ఉన్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.